హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనము ఇవాళ ఒక కొత్త కథల గురించి తెలుసుకుందాము. ఆ రాసిన ఆవిడ కూడా చాలా గొప్ప పేరున్న ఆవిడ అనమాట. ముందు ఆవిడ గురించి తెలుసుకున్నాక ఆవిడ రాసినటువంటి కథల గురించి తెలుసుకుందాం. పద్మశ్రీ డాక్టర్ భానుమతి రామకృష్ణ గారు 1925 సెప్టెంబర్ 7వ తేదీన జననం. బహుముఖ ప్రజ్ఞాశాలి అయిన శ్రీమతి భానుమతి బాల్యము నుండి తమ తండ్రి బొమ్మరాజు వెంకట సుబ్బయ్య గారి నుండి స్ఫూర్తిని పొంది సంగీతాన్ని అభ్యసించారు. 1943 ఆగస్టు 8న ప్రఖ్యాత దర్శకులు శ్రీ పిఎస్ రామకృష్ణారావు గారితో వివాహం. 1956లో డాక్టర్ భానుమతి గారికి తొలి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ గౌరవ పురస్కారం లభించింది. 1966లో భారత ప్రభుత్వం ఆమెను పద్మశ్రీ అవార్డుతో సత్కరించారు. సాహిత్య అకాడమీ వారు ఆమె రచించిన అత్తగారి కథలకు బహుమతి ఇచ్చారు. 1994లో ఆమె రచన నాలో నేను పుస్తకానికి జాతీయ బహుమతి లభించింది. తెలుగు కాల్పనిక సాహిత్యంలో ఆద్యంతం ఉత్తమమైన హాస్యాన్ని చిందించే అపూర్వమైన కథలు బహుముఖ ప్రజ్ఞాశాలిని శ్రీమతి భానుమతి రామకృష్ణ గారు రచించిన అత్తగారి కథలు. అత్తగారి అలవాట్లు, ఇతరులను ఆక్షేపించేందుకు వాడే పదజాలం రచయిత్రి నిశిత పరిశీలనలోంచి జాలువారిన ప్రవాహ వేగంతో సాగే సరళ సుందరమైన ఆమె శైలిలో అత్తగారు ఎల్లప్పుడూ సజీవమూర్తిగా దర్శనమిస్తుంది. అత్తగారి పాత్ర నిస్సందేహంగా తెలుగు సాహిత్యంలో ఆవిర్భవించిన ఉత్తమ ఏకైక తెలుగు హాస్య స్త్రీ పాత్ర. మన తెలుగు కుటుంబాలలో దాదాపు అంతరించిపోతున్న ఒక గొప్ప ఇన్స్టిట్యూషన్కు అత్తగారి పాత్ర సాహిత్యంలో ఏకైక ప్రతినిధి. భానుమతి గారి వాక్య విన్యాసం ఎంత మనోహరంగా ఉంటుందో, ప్రతి వాక్యం ఎంత హాస్యస్ఫోరకంగా ఉంటుందో అత్తగారి కథల పుస్తకంలో యాదృచ్ఛికంగా ఏ పేజీ చదివినా సుబోధకం అవుతుంది. ఇప్పుడు కథలోకి వెళదాం. అత్తగారి కథలు రిటర్న్ బై భానుమతి రామకృష్ణ గారు. చూద్దాం కదా. అత్తగారి కథల్లో ప్రథమ భాగం వచ్చేసి అత్తగారు ఆవకాయ. సాధారణంగా మద్రాసులో ఉండే తెలుగు జనాభాకు ఆవకాయ తినే ప్రాప్తం కలగడం అదృష్టంలో ఒక భాగమని చెప్పాల్సిందే. విజయవాడ దగ్గర నుండి విశాఖపట్నం వరకు ఉండే ఊళ్ళల్లో బంధువులో తెలిసిన వాళ్ళో ఉండి ఆవకాయ జాడీలు మద్రాసుకు రవాణా చేస్తే తప్ప బంధువులు తెలిసిన వాళ్ళు కనీసం ఆవకాయ సప్లై చేసే రకం బంధువులు ఇద్దరూ లేని తెలుగు వాళ్ళు మద్రాసులో కాసే మామిడికాయలు తినాల్సిందే కానీ ఆవకాయ తినే అవకాశం లేదు. ఆవకాయ పెట్టడం తెలిసిన బామ్మగారులు ఉండే కుటుంబాలకు బాధే లేదు. నూజివీడు రసాల కాయలు, సామర్లకోట పప్పు నూనె తెప్పించలేకపోయినా మద్రాసు మామిడికాయలతోనైనా గుమగుమలాడే ఆవకాయ పెట్టగలరు. ఎటొచ్చి తింటం తెలిసి ఆవకాయ పెట్టడం తెలియని మాబోటి వాండ్లకే అవస్థ.
పోయిన సంవత్సరం వరకు తెలిసిన వాళ్ళు బెజవాడ ప్రాంతాల నుండి ప్రతి ఏటా ఆవకాయ పంపుతుండేవాళ్ళు 2-3 జాడీల్లో. ఈ సంవత్సరం వారింట్లో 2-3 పెళ్ళిళ్ళు జరగడం వల్ల మాకు ఆవకాయ పంపే వ్యవధి వారికి లేకుండా పోయింది. ఇన్నాళ్ళు ఆవకాయ గురించి ఆలోచించని నాకు ఇంట్లో ఆవకాయ లేదు, ఈ సంవత్సరం రాదు అని తెలియగానే గుండె గతుక్కుమంది. కొన్ని వస్తువులు ఉన్నప్పటికంటే లేనప్పుడే ఎక్కువ అగ్రస్థానం వహిస్తాయి మనుషుల మనసుల్లో. అలాగే ఆవకాయ ప్రతి ఏటా వస్తున్నప్పుడు మా వంట చేసే అయ్యరు అన్నం వడ్డించిన వెంటనే ఆవహ ఊరహ వేణుమా అంటే మేము వేండబ్బా ఎప్పుడు ఆవకాయ అయినా దరిద్రం అన్న రోజులు కూడా ఉన్నాయి. ఆవకాయ ఉన్నప్పుడు మా వంట అయ్యరు పచ్చళ్ళు చేయడానికి బద్దకించేవాడు. ఈ సంవత్సరం ఆవకాయ లేకపోయేసరికి మా వంట అయ్యరు చేసే వంటలోని లోపాలన్నీ ఒక్కొక్కటే బయటపడటం మొదలుపెట్టాయి. ఈ సంవత్సరం వంట అయ్యరు ఏం చేస్తే అది తిని నోరు మూసుకుని ఊరుకోవాలి గాబోలనని అనుకున్నప్పుడంతా ఆవకాయ కోసం నోరూరడం మొదలెట్టింది. ఆవకాయ కోసం మా ఇంటికి మా వారి మిత్రులు కొందరు కుటుంబాలతో సహభోజనానికి వచ్చేవారు అప్పుడప్పుడు. ఆహా, ఎన్నాళ్లకు తినగలుగుతున్నామండి మన దేశపు ఆవకాయ అని వాళ్ళంతా లొట్టలేస్తూ తింటుంటే మేము చాలా నిర్లక్ష్యంగా ఆవకాయకేం భాగ్యమండి, మాకు ప్రతి ఏటా వస్తుంది ఆవకాయ అనేవాళ్ళం గర్వంగా. ఆ వచ్చిన వాళ్ళు అందరూ సగం జాడి తినేసి సగం జాడి ఇంటికి పట్టుకుపోయేవాళ్ళు తలా కాస్త. అయినా అంత ఆవకాయ పట్టుకెళ్ళిపోయారే, ఈ సంవత్సరం మన ఇంటికి చాలుతుందో లేదోనని నేను అనుకుంటుంటే, అబ్బా చాలకపోతే పోనిస్తూ ఎంతనే తింటాం ఆవకాయ, నాకు వద్దనే వద్దు, నీకు కావాలంటే మిగిలిన ఆవకాయ దాచిపెట్టి తింటుండు అన్నారు మా వారు ఎగతాళిగా. అలాంటి మా వారు ఈ సంవత్సరం ఆవకాయ ఇంట్లో లేదని తెలిసిన తర్వాత తనేమన్నది కూడా మర్చిపోయి, అయ్యగాడు చేసే ఈ పచ్చళ్ళు తినటం చాలా కష్టం, ఆవకాయ ఉంటే బాగుండేది అంటం మొదలుపెట్టారు. మా అత్తగారు మడిలో ఉంచిన నిమ్మకాయ ఊరగాయ తప్ప ఇంట్లో వేరే ఏ ఊరగాయ లేదు. మా అత్తగారు కారం లేని నిమ్మకాయ ఊరగాయ రుచిగా ఊరగాయ తింటుంది, మాకు సహించదు. అదే మామిడితో ఒక మూల దాచిన బూజు పట్టిన నిమ్మకాయ జాడీని ఎవరు ముట్టుకోకపోవడానికి కారణం. మా వారు ఒకరోజు మధ్యాహ్నం భోంచేస్తుండగా కొడుకు ఆవకాయ లేదని పలవరిస్తున్నాడే అని ఎంతో ప్రేమతో మడి నిమ్మకాయ ఊరగాయ తెచ్చి కొడుకు కంచంలో వడ్డించారు మా అత్తగారు. కొడుకు ఆ నిమ్మకాయ ఊరగాయను ముట్టుకోకపోగా కంచంలోంచి తీసి కింద పడేశారు. మా అత్తగారు చూడలేదు కానీ చూస్తే చాలా నొచ్చుకునేది పాపం. తర్వాత నన్ను అడిగింది, అబ్బాయి ఊరగాయ ఎట్లా ఉందన్నాడు అని. చాలా బాగుందన్నారు, కానీ ఆవకాయ ఊరగాయ అంటేనే ఆయనకి ఎక్కువ ఇష్టం. ఈ సంవత్సరం ఆవకాయ రాలేదే ఏం చేయడం, ఎవరిని అడగడం అన్న దిగులు పట్టుకుంది అన్నాను. ఆ నీదంతా చోద్యమే మరీను, ఎవరినో ఎందుకు అడగడం, ఆవకాయ పెట్టడం ఏం బ్రహ్మ విద్య గనకనా తెలియకడుగుతా. అయినా అంత కారం అంత నూనె వేసిన ఆ ఉత్తరాది వాండ్ల ఆవకాయ మీరంతా లొట్టలేస్తూ తింటుంటే నా కళ్ళ వెంట నీళ్లే కారుతాయి. అయినా మనకెందుకులే అని ఊరుకున్నాను. అసలు అంత కారంగా ఉండే ఆవకాయ తింటే మీ ఒళ్ళు గతి ఏం కానుంటా? ఏదో వారికిష్టం అన్నాను నేను. నేను పెట్టిస్తానుండు ఆవకాయ అన్నారు మా అత్తగారు దర్జాగా కూర్చుంటూ. నా ప్రాణం లేచొచ్చినట్లయింది. అంతకంటేనా మీరు గనక ఆవకాయ పెడితే ఇంక మనకు ఆవకాయ లేదన్న లోటు ఉండదు ఈ సంవత్సరం అన్నాను సంతోషంగా. ఆ నీదంతా చేదస్తమే మరీను, ఏ సంవత్సరమైనా మన ఇంట్లోనే పెట్టుకోవచ్చు ఆవకాయ. ఏం బ్రహ్మ విద్య అంటాను, నిమ్మకాయంతో ఆవకాయ అంతే అన్నారు తేలిగ్గా మా అత్తగారు. అంతే అంతే అన్నాను ఆవిడేమన్నదో అర్థం కాక నేను. కానీ నాకు సందేహం కలిగింది. మా అత్తగారి పుట్టినిల్లు చెంగల్పట్టు, మెట్టినిల్లు నంద్యాల. ఆవకాయకు మా అత్తగారికి ఎలాంటి సంబంధం ఉంటుందా అని చాలాసేపు ఆలోచించాను. అడుగుదామనుకున్నాను, మళ్ళీ ఆక్షేపిస్తోందనుకుంటుందని ఊరుకున్నాను. అయితే ఏమేం వస్తువులు కావలసి ఉంటాయి ఆవకాయ వేయడానికి అని అడిగాను తెల్ల కాగితం పెన్సిలు చేత పుచ్చుకుని ఆవిడగారి గుమాస్తాలాగా. వెంటనే మా అత్తగారు కాలు మీద కాలు, మూతి మీద వేలు వేసుకుని ఒక్క క్షణం ఆలోచించారు. మామిడికాయలు కావాలిగా అన్నాను మా అత్తగారి ఆలోచనకు అంతరాయం కలిగిస్తూ. అబ్బే ఎందుకే అన్నారు అలక్ష్యంగా చప్పరిస్తూ. నేను తెల్లబోయి ఆమె కేసి చూశాను. 15 ఎకరాల మామిడి తోటలో మనం ఉంటూ లక్షణంగా కాసే మామిడి చెట్టు పెట్టుకుని ఇంకా కాయలెందుకే మనకు అన్నారు చిరునవ్వు లొలకబోస్తూ. అయితే మన తోటలోని పండ్లకాయలే వేస్తానంటారా ఆవకాయి అన్నాను. ఓ బేషుగ్గా వేయొచ్చు, ఆవకాయకు కావాల్సింది మామిడికాయేగా. ఏ కాయ అయితేనేం మన తోటలో దక్షిణం వైపు చెట్లన్నీ భేషైన కాయలు కాస్తాయి. పడమటి వైపు చెట్లు ఎంత కండగల కాయలనుకున్నావు? పోయిన సంవత్సరం తోటంతా విరగ్గాశాయి కాయలు. మరి 400 ఎక్కువ చెప్పి కౌలుకివ్వవే అంటే విన్నావు కాదు. వాడికి ఎంత లాభం వచ్చిందో తెలుసా? మన తోటవాడు చెప్పాడు, ఈ సంవత్సరం అంతే, వాడికి ఇంకా లాభం వస్తుంది, అట్లా కాసింది తోటంతా. పోనీలేండి, ఏటా కౌలుకు తీసుకునేవాడు 4 డబ్బులు సంపాదించుకొనివ్వండి, పై సంవత్సరం అడగచ్చు ఎక్కువ డబ్బు అన్నాను. హా ఇస్తాడు, మళ్ళీ ఏ నష్టమో వచ్చిందంటాడు. అందుకే ఇప్పుడు ఆవకాయ పెట్టబోతున్నానుగా, 5,000 కాయలు అడిగి పుచ్చుకుంటే సరి అన్నారు మా అత్తగారు దిట్టంగా బాసీ పెట్టి వేసి కూర్చుంటూ. అయితే 5,000 కాయల ఆవకాయ పెడతానంటారా అన్నాను ఆశ్చర్యంగా. కాకపోతే మీ చెల్లెళ్ళ ఇండ్లకు ఇంకా తెలిసిన వాడిండ్లకు పంపాల్సి ఉంటుందిగా, కొద్దిగా పెడితే ఏం చాలుతుంది? మన ఇంటికి వాడిని మటుకు 5,000 కాయలు అడగాల్సిందే. డబ్బు తక్కువ ఇచ్చి కాయలు ఇవ్వకపోతే ఎట్లా అన్నారు కౌలువాడి మీద కత్తి కట్టిన మా అత్తగారు. 5,000 కాయలు వాడివ్వడమేమో, మామూలుగా వాడాల్సిన కాయలు 1000, నేను 500 కాయలు చాలన్నాను. ఎటూ తిరిగి మనకు ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు రసాలు బంగిని పండ్లు పంపుతూనే ఉంటారు కదా, ఇంకా మన తోటలోని పండ్లన్నీ ఎవరు తింటారనే ఉద్దేశంతో తగ్గించి ఇమ్మన్నాను. మళ్ళీ ఇప్పుడు అన్ని కాయలు కావాలంటే ఏం బాగుంటుంది అన్నాను. ఆ నీదంతా చోద్యమే, నీవడక్కపోతే నేను అడుగుతానుండు అన్నట్లు వాడి పేరేమిటి? జటాయువా జానకీరామా? నాకు ఫక్కున నవ్వొచ్చింది. ముసలివాళ్ళందరికీ జటాయువంటే ఎందుకో అంత అభిమానం అని. వాడి పేరు జటాయువు కాదు, జానకిరాము కాదు, దశరథుడు అన్నాను నవ్వాపుకుంటూ. ఆ ఏ అతిరథుడో ఎవడికి జ్ఞాపకం, వెంటనే వాడికి కబురు పంపి పిలిపించు, వాడి చేత 5,000 కాయలు కక్కిస్తాను. 15 ఎకరాల మామిడి తోట కౌలుకు తీసుకుని తక్కువ డబ్బిచ్చి దగా చేసేది కాకుండా మామూలుగా మనకిచ్చే మామిడికాయలు కూడా తక్కువిస్తే ఎట్లాగంట అన్నారు మా అత్తగారు. పాయింట్ దొరికిన ప్లేడర్ గారికి మళ్ళీ ఒక్క మామిడికాయతోనే ఆవకాయ కాదుగా, నూనె కావద్దు అన్నాను. ఎందుకు అన్నారు. ఎందుకేమిటి, ఆవకాయలో నూనె వెయ్యరు అన్నాను ఆశ్చర్యపోతూ. వేస్తారు సరేనే, నూనె కొనటం ఎందుకంట? మన తామ్రంచిలో పండిన నువ్వులు 8 బస్తాలు ఏమయ్యట్టు? మన ఇంటికి సంవత్సరానికి 6 బస్తాల నువ్వుల నూనె చాలు. పై 2 బస్తాల నూనె వంటవాడు పొయ్యిలోనే పోస్తున్నాడు. ఆ నూనె మీరు ఆవకాయలో పోస్తానంటారు. అయితే 2 బస్తాల నువ్వుల నూనె 5,000 కాయలు కావాలంటారు అన్నాను రాసుకోబోతూ. అబ్బే ఎందుకే, 1000కి సేరు నూనె, 5,000కు 5 సేర్ల నూనె ఎక్కువ అన్నారు మా అత్తగారు. పప్పు నూనె కదూ అన్నాను. ఏం పప్పు? కందిపప్పు. ఎందుకే నీదంతా చాదస్తం, ఇంట్లో ఉండే నూనె చాలు. మొన్న ఆడించిన 6 సేర్ల నూనె అలాగే ఉందిగా, అసలు నూనె ఎక్కువేస్తే మాకు సహించదు అన్నారు మా అత్తగారు. ఆవకాయ అజపజ తెలియని నేను మా అత్తగారు చెప్పినవన్నీ భక్తితో లిస్టు రాసుకోవడం మొదలుపెట్టాను. మధ్య మధ్య తెలిసి తెలియని సందేహాలను ఒకవైపు నెడుతూ ఆవకాయ విషయంలో పూర్తిగా మా అత్తగారి మీద ఆధారపడదలుచుకున్నాను. మరి కారం అన్నాను. అది అంతే, మన చేలో పండిన మిరపకాయలు 5 బస్తాలు స్టోర్ రూమ్లో మూలుగుతున్నాయి. ఒక్క బస్తా మాత్రం వాడుకకు బయట ఉంచాను. అయితే మిగతా 4 బస్తాల మిరపకాయల కారం 5,000 కాయలకి వేస్తానంటారా అన్నాను ఆశ్చర్యంగా. ఇంకా నయ్యం. అయ్యో పిచ్చిపిల్ల అంటూ మా అత్తగారు తన ఏనుగు దంతాల వంటి రెండు కోరలు బోసినోటితోనూ విరగబడి నవ్వారు. మరి ఎంత కారం కావాలంటారు? కొట్టించాలి కారం అన్నాను. కొట్టించాలిగా కారం అన్నాను. ఎందుకే నీదంతా సింగినాదం మరీను? కారం కొట్టించడం మా తాతల నాడే లేదు, ఇప్పుడెందుకే? మిషన్కు వేయిస్తే సరి, ఒక్క వీసకాయలు చాలు. మాకసలు కారం సహించదన్నానుగా. మరి వీసకాయల కారం 5,000 మామిడికాయలకు చాలా అన్నాను ఉండబట్టలేక. ఆ చాలకేమొచ్చిందే, ఉత్తరాది వాళ్ళలాగా అంత కారం నేనేయనమ్మా. అంతగా చాలకపోతే తర్వాత కాస్త వేసుకోవచ్చులే. మొన్న నేను నిమ్మకాయకి అసలు కారమే వేయలేదు చూసావుగా, అయినా నాలుక చుర్రుమంటూనే ఉంది అన్నారు మా అత్తగారు. మధ్యాహ్నం మా వారు పారేసిన నిమ్మకాయ అదే కదా అనుకుని మనసులోనే నవ్వుకున్నాను. అయితే మరి ఆవపిండో అన్నాను. అన్నీ నేనే అందిస్తూ వస్తున్నాను. ఆవాలు మాత్రం కొద్దిగా కొనాలి, మిగతా అన్నీ మన ఇంట్లోనే ఉన్నాయి. ఉప్పు, పసుపు, మెంతి, గింతిని, ఆవపిండి మనకెంత నయిస్తే అంతే వేసుకోవచ్చు. 5,000 కాయలకి ఒక సేరు ఆవపిండి చాలని నా అభిప్రాయం. ఎక్కువైతే వేడిమి చేస్తుంది. నన్ను అడిగితే ఉప్పు ఎంతో కారం అంత, కారం ఎంతో ఆవపిండి అంత, అవన్నీ ఎంతో నూనె అంత, నిమ్మకాయ ఎంతో ఆవకాయ అంత అని ముగించారు అత్తగారు. ఆవిడ చెప్పినవన్నీ శ్రద్ధగా రాసుకున్నాను కాగితం మీద. అన్నట్టు ఆ కౌలుగాడి పేరేమిటో మర్చిపోయాను, వాణ్ణి పిలిపించు, తక్షణం వాడితో మాట్లాడో పోట్లాడో 5,000 కాయలు తీసుకున్న దాకా నిద్ర పట్టదు నాకు అంటూ లేచి గోల్కొండ వ్యాపారుల గోచి సరిచేసుకుంటూ వంటింటి వైపు వెళ్ళారు మా అత్తగారు. నేను అత్తగారి ఆజ్ఞానుసారం మామిడి తోట కౌలుకు తీసుకున్న దశరథుడికి కబురు పెట్టాను. దశరథుడు చేతులు కట్టుకుని వినయంగా వచ్చి మా అత్తగారి ముందు నిలబడ్డాడు. నేనుంటే మరీ ఏడ్చిపోతాడని పులి ముందు మేకపిల్లను వదిలిపెట్టినట్లు మా అత్తగారి ముందు దశరథుడిని వదిలి నేను వెళ్ళి వంటింటి ముందున్న వడ్ల బస్తాల మీద కూర్చున్నాను. మా అత్తగారు హైకోర్టులో వాదించే లాయర్లకు మళ్ళీ దశరథుడితో వాదిస్తోంది. వాడి కాలికేసి వేలికి మెడకు వేసి చివరకు 5,000 కాయలు ఇవ్వకపోతే మామిడి తోట విడిచిపెట్టి పొమ్మన్నారు ఆమె. ఇచ్చిన అడ్వాన్స్ డబ్బు కావాలంటే తిరిగి ఇచ్చేస్తానని కూడా దబాయించింది. దాంతో నిజంగానే దశరథుడు భయపడిపోయాడు. అయితే అమ్మగారు, 5,000 పండ్లైతే నేను ఇస్తాను, అప్పుడప్పుడు కాయలేం చేసుకుంటారు తల్లి అన్నాడు భయపడుతూనే దశరథుడు. ఆవకాయ వేస్తాను రా ఆవకాయ, అయినా ఏం చేస్తామో నీతో చెప్తేనే ఇస్తావా కాయలు అని గద్దించి అడిగారు మా అత్తగారు. అది కాదండి, అమ్మగారు 5,000 పండ్లు వేస్తారా కాయలు కావాలా అని అడిగానండి. ఇప్పటికే బాగా ముదిరి పండబారి పోయాయి కాయలన్నీ అన్నాడు దశరథుడు. ఆ మాట విన్న నా గుండె గతుక్కుమంది. మా అత్తగారు పండావకాయ పెడతారేమోనని భయపడ్డాను. ఆ ముదిరి పండబారిన కాయలు పిల్లలు తింటారు కానీ నువ్వు మాత్రం 5,000 కాయలకు ఒక్కటి తక్కువ ఇచ్చినా తీసుకోను, జాగ్రత్త అని మా అత్తగారు దశరథుడిని పంపించేశారు. మామూలు కంటే జోరుగా నడుస్తూ వచ్చారు మా అత్తగారు వంటింట్లోకి. ఏమన్నాడు అన్నాను ఏమీ వినట్లు. ఏమంటాడు, కుక్కిన పేనల్లే దక్కిస్తూ ఇస్తాడు 5,000 కాయలు, లేకపోతే తోట విడిచి పొమ్మన్నా. వచ్చే ఏడు డబ్బు కూడా ఇలాగే దబాయించి తీసుకోవాలి కానీ వాడెంతంటే అంతకు నిక్షేపం లాంటి మామిడి తోట వదులుతారటే అన్నారు సింహలగ్నంలో పుట్టిన మా అత్తగారు. నేను గుడ్లప్పచెప్పి ఆమె కేసి చూస్తూ ఉండిపోయాను. మర్నాడు తెల్లవారుజామున మా అత్తగారు హడావిడిగా ఇంటిల్లి పాదిని నిద్రలేపారు. వంట చేసే అయ్యరు పక్కింటి నుంచి 2 కత్తులు, ఎదురింటి నుంచి 2 కత్తిపీటలు తెచ్చాడు. ఇంట్లో మూల పారేసిన మొద్దు కత్తులు, తుప్పుపట్టిన కత్తిపీటలు తీసుకుని రణరంగానికి బయలుదేరినట్లు పనివాళ్లు, నేను, మా అత్తగారు వంటింటి ముందు వసారాలో చేరాము. 5,000 కాయలు పెరటివైపు వరండాలో రాసిపోసి ఉన్నాయి. మా అత్తగారు ఆ రాశిని చూస్తేనే చాలా కాయలు వచ్చాయే, మనం 5,000గా అడిగింది, వెధవ భయపడి 10,000 కాయలు కక్కినట్లున్నాడే అన్నారు. వాడు ప్రస్తుతం కక్కింది 5,000 కాయలే అన్నాను నవ్వు ఆపుకుంటూ. మా అత్తగారి ముఖం వెలవెలబోయింది. మొదటి రోజు 200 కాయలు, రెండవ రోజు 300 కాయలు తెగేసరికి 2 కత్తులు పిళ్ళు విరిగినాయి. ఓ కత్తి పూర్తిగా 2 తునకలైంది. 2 కత్తిపీటలు వంగిపోయినాయి. మిగతా 4,500 కాయలు పండ్లైపోయినాయి. మూడో నాటికి మా అత్తగారి ముఖం నల్లబడిపోయింది. పోనీ ముందు 500 కాయలకి పిండి నూనె వేయండి అన్నాను. అప్పటికే ఆవకాయకు నీళ్లు వదిలేసిన నేను ఉస్సూరుమంటూ. ఆ అంతే చేయాలి, వెధవ పండబారిన కాయలిచ్చి దగా చేశాడు అన్నారు తప్పుకోవడానికి ప్రయత్నించే మా అత్తగారు. వాడేం దగా చేయలేదు, వాడు ముందే చెప్పాడు పండబారాయి కాయలన్నీ అని అన్నాను లోపల నుంచి వచ్చే కోపాన్నంతా మింగుతూ. ఆ అదేలే, అయితే ముందు ముక్కలకు కారం ఉప్పు పిండి పట్టిస్తాను ఏం అన్నారు మాట మారుస్తూ మా అత్తగారు. మీ ఇష్టం, అలాగే కానివ్వండి అన్నాను నేను నీరసంగా. 500 కాయల ముక్కలే ఒక పెద్ద గంగాళం నిండా వచ్చాయి. ఇంటిలో ఉన్న చిన్న జాడీలు 4 తెచ్చి మా అత్తగారి ముందు పెట్టాను. పిండి నూనె కలపకుండానే ముక్కలన్నీ 4 జాడీలకు పట్టించడం మొదలుపెట్టారు. ఇంకా సగం ముక్కలు మిగిలిపోయాయి. 4 జాడీలు నిండిపోయాయి. మా అత్తగారి గుడ్లు తేలేశారు. నేను వెంటనే మరో 4 జాడీలు టౌన్ నుంచి తెప్పించి ఆవిడ ముందుంచాను. మిగతా ముక్కలన్నీ కొత్తగా వచ్చిన 4 జాడీలకు సరిపోయాయి. 500 కాయలకి 8 జాడీలు అయితే 5000 కాయలకు ఎన్ని జాడీలు కావాల్సి వచ్చేదో తలుచుకుని హడలెత్తిపోయాను. 8 జాడీల్లోనూ గుప్పెడు గుప్పెడు కారం, ఉప్పు, ఆవపిండి వేసి ఒక్కో జాడీకి 2 గరిటెల నూనె పోసి మూత పెట్టి కృష్ణ అంటూ లేచారు మా అత్తగారు. ఆవకాయ పెట్టడం అయిపోయిందా అన్నాను. ఆహా, ఒక వారం రోజులు ఆ జాడీల వైపు వెళ్లకుండా ఉంటే సరి అన్నారు మా అత్తగారు చేయి కడుక్కుంటూ. ఆవకాయ వేయడం ఇంత సులభమని తెలిస్తే నేనే వేసి ఉండేదాన్నే అనుకున్నాను మనసులో. వారం రోజుల తర్వాత మా ఇంటిలో మా అత్తగారు ఆవకాయ వేశారు కాబట్టి భోజనానికి రావాల్సింది అంటూ మా చెల్లెళ్ళకి తెలిసిన వాళ్ళకి కబురు పంపాను. ఆవకాయ కోసం ముఖం వాచిన మా చెల్లెళ్ళు, మరుదులు అందరూ పిల్లా జల్లలతో సహా వచ్చేశారు. అంతా భోజనానికి కూర్చున్నారు. మా అత్తగారు వంటింట్లో హడావిడి పడుతున్నారు. ఆవకాయ కోసం నేను వెళ్ళేసరికి ఏముంది, మూతలు తీసి చూస్తే ఆవకాయ లేదు, మామిడి పండ్ల ముక్కలు ఉన్నాయి. బూజు పట్టి మా అత్తగారి ముఖాన కత్తివాటుకు నెత్తురు చుక్కలేదు. ఇది ఫ్రెండ్స్ భానుమతి రామకృష్ణ గారు రాసినటువంటి అత్తగారి కథలు, అత్తగారు ఆవకాయ. ఇది హాస్యంగా ఉండి చాలా బాగుంది కదా ఈ కథ. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నా. Please my channel like, share, subscribe and comment. Thank you for watching. Thank you for our support.